నమస్తే, SR7TV news కి స్వాగతం. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 92 మంది లబ్ధిదారులకు 72 లక్షలు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 92 మంది లబ్ధిదారులకు 72 లక్షలు విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కేవలం రాయచోటి నియోజకవర్గానికి మాత్రమే 5 కోట్ల 32 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అందించిన ఘనత తనదేనని, దాని ద్వారా దాదాపుగా 500 మందికి పైగా బాధితులకు లబ్ధి చేకూరిందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, మంత్రి లోకేష్ కు రుణపడి ఉంటానని తెలిపారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
తోపు ఉమాదేవి. కుంటిమడుగు సురేంద్ర రాజు.
సురేంద్ర రాజు.
బుడ్డా శంకరమ్మ.
బుడ్డా శంకరమ్మ.
షేక్ ఖదిరున్నిసా అన్వర్.
25,000 తమ్ముడు. మీదమ్మా?
వాకా శివతీక్ష.
నమస్తే.
చీర్ల రాజమ్మ. గుడెం వెంకటరమణ.
వెంకటరమణ మీదా?
మన్సూర్ అలీ ఖాన్.
వ్యాపారి మన్సూర్ అలీ ఖాన్. కంటే ఎక్కువ ఉన్నాయి మన.
బాబుల్ మహబూబ్ ఖాన్. కరిమిరెడ్డి సరస్వతమ్మ.
సరస్వతమ్మ. 1,00,000 రూపాయలు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి పదవి చేపట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా నిరుపేద కుటుంబాలపై దృష్టి సాధించి పేదల యొక్క ఆరోగ్యాన్ని ఒక ప్రయారిటీగా తీసుకొని కేవలం ఆరోగ్యశ్రీనే కాదు, ఎవరికైతే తక్షణమే ఆరోగ్యం కోసం ప్రైవేట్ హాస్పిటళ్ళకు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటారో వాళ్ళ కోసం గతంలో మాదిరిగానే ఈ పర్యాయం కూడా Chief Minister Relief Fund programme ఏదైతే అది విజయవంతంగా చేపట్టడం జరుగుతూ ఉంది. మన నియోజకవర్గమైన రాయచోట్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వం ఏర్పాటైన 12 నెలల్లోనే 5,15,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. సుమారు 500 మంది పేషెంట్లు ఎవరైతే దీని కింద ట్రీట్మెంట్ తీసుకున్నారో వాళ్ళందరికీ ఏ విధమైన సమస్యలు లేవనెత్తకుండా వాళ్ళ కుటుంబాలకైతేనేం వాళ్ళకైతేనేం చేదోడు వాదోడుగా ఒక పెద్దన్నలాగా ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరిగింది. ఈ CMRF అనేది ఒక ATM card లాంటి ముఖ్యంగా ఎవరైతే BPL లైన్లో ఉంటారో, పేదరికంలో ఉంటారో వాళ్ళు కూడా ధైర్యంగా కార్పొరేట్ హాస్పిటల్లో ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాదు చుట్టుపక్కల ఉండే 2-3 రాష్ట్రాల్లో అపోలో, కేర్, స్టార్ హాస్పిటల్ ఇలాంటి పెద్ద పెద్ద హాస్పిటళ్ళు కేవలం ధనికులకు మాత్రమే కాదు, పేదలకు కూడా ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకునే సౌకర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన రాయచోటి నియోజకవర్గం లబ్ధిదారుల తరపున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే మంత్రివర్య లోకేష్ బాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. 5,15,00,000 అంటే ఆషామాషి కాదు. ఈ రోజుకి రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో కోటి రూపాయలు కూడా దాటలేదు. మన నియోజకవర్గంలో ఇప్పటికే 5,15,00,000 రూపాయల చెక్కులు పంపిణీ జరిగిందంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజల కోసం పనిచేస్తున్నామో ఒకసారి మీరు అందరూ అర్థం చేసుకోవాలా.